ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ సీనియర్ నాయకుడు యనమల నాగేశ్వరరావు మూడో మైలులోని తన ఆఫీసు వద్ద మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. యనమల నాగేశ్వరరావు మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఎలక్షన్స్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకోవడంలో ప్రజలతో మమేకమై ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ వారికి అండగా నిలుస్తున్నారని, ఒక మహిళా ఎమ్మెల్యేగా, డైనమిక్ లీడర్గా ప్రజలకు సేవ చేయడంలో ముందున్నారని తెలియజేశారు. అంతేకాకుండా వేమిరెడ్డి దంపతులు రాజకీయాలకతీతంగా ప్రజాసేవలో ఎప్పుడు ముందుంటారని కొనియాడారు.
కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎలక్షన్లకు ముందు నియోజకవర్గం అంతా పర్యటించి మహిళలకైతేనే ప్రతి ఒక్కరికి కూడా వాగ్దానాలు చేసింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను గెలిపించండి, ప్రతి ఒక్కరు మీ యొక్క సమస్యలు, న్యాయపరమైన సమస్యలను నేను తీరుస్తాను, నన్ను నమ్మండి అని చెప్పి ఆమె ఆ రోజు ప్రచారంలో తిరిగిందండి. కోవూరు నియోజకవర్గం మొత్తం కూడా తిరిగినప్పుడు ఆమెని ఆ ప్రజలు విశ్వసించినారండి. ఎందుకంటే ఆ మాటలు, వాళ్ళు చెప్పే విధానాన్ని ఈమె తప్పకుండా మన సమస్యలు నెరవేరుస్తుందని. ఈరోజు రాష్ట్రంలో ఓటర్లో పురుషుల కంటే కూడా మహిళా ఓటర్స్ 52% ఎక్కువ ఉన్నారండి. కోవూరు నియోజకవర్గంలో మొత్తం కూడా మహిళలందరూ కూడా ఆమెను విశ్వసించి ఆమెకి భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించినారు. గెలిపించటమే కాకుండా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఆ శాసనసభ్యురాలు ఒక చరిత్ర సృష్టించాలని ఒక డైనమిక్ పర్సన్గా ఈరోజు ప్రతిరోజు కూడా కోవూరు నియోజకవర్గంలో పర్యటిస్తూ ఆ మహిళల్ని హక్కున చేర్చుకొని వాళ్ళ సమస్యలను అడిగి తెలుసుకుంటూ అక్కడికక్కడికి అధికారులకి ఆర్డర్స్ ఇచ్చి పరిష్కార దిశగా ఈరోజు ఆమె పనిచేస్తుందంటే వాళ్ళ సొంత నిధులతో కూడా ఈ మధ్య పొక్కలైన్లు కూడా కొని కోవూరు కొన్ని మురుగు కాలువల్లో కూడా సిల్ట్ ఎత్తిస్తా ఉండారంటే అదేంటి చరిత్ర. ఎందుకంటే ఒక డైనమిక్ పర్సన్ అని చెప్పాలి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. మాట ప్రకారం మాట కట్టుబడి ప్రజల యొక్క కష్ట నష్టాలను ఆమె తిరిగి చూసిన తర్వాత తోటి మహిళలుగా ఆమె చేయాల్సినంత వరకు చేస్తుంది. ఈరోజు మహిళలు కూడా నేను ఒకటేనండి, ప్రభుత్వానికి కూడా మన ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుకి అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి కొరకు నేను ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నెక్స్ట్ ఇప్పుడు కార్పొరేట్ను, రెండోది నామినేటెడ్ పదవులు వస్తూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. అంతా లిస్టులు ఏదో తయారు చేస్తున్నారు అంటున్నారు, మీరు మీడియా పరంగా చూస్తూ ఉండా. ఎక్కువగా మహిళలకి ఈ కార్పొరేట్ పదవులు అయితేనేమి, ఈ యొక్క నామినేటెడ్ పోస్టుల్లో కూడా మహిళలకు ఎక్కువ అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే మహిళలు మీ పార్టీలకి జనాల్ని మీటింగ్లకి వీటికి తీసుకొచ్చి తోలటమే కాదండి, వాళ్ళు ఎంత కష్టపడి మహిళలు లీడర్లుగా ఉండేవాళ్ళు.
ప్రభుత్వం అధికారంలో రావాలని పనిచేస్తుంటారు. కాబట్టి ఇప్పటి వరకు కూడా 77 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత జెంట్స్ అనేవాళ్ళు అన్ని పదవులు అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా మీత్ర అది ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు మహిళలకు ఎక్కువ అవకాశాలు ఇచ్చి, ఈ మహిళలంటే జెంట్స్ కంటే కూడా మహిళల దగ్గరికి మహిళల సమస్యల మీద వస్తారండి. వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళకు ఒక ధైర్యం మహిళలకి, ఒరే మహిళ మనకు శాసనసభ్యురాలు ఉంది, మన బాధలు చెప్తే ఈ ఇంటిదని ఒక అభిమానంగా వాళ్ళు వస్తుంటారు, సమస్యలు చెప్పుకోగలుగుతారు, పరిష్కార దిశగా కూడా వాళ్ళు పనిచేయగలరు. వేమిరెడ్డి వారి కుటుంబానికి ఒక చరిత్ర ఉందండి. రాజకీయాల్లోకి రాకముందే అతను ఈ యొక్క కాలేజీల్లో కూడా, నెల్లూరు జిల్లాలో ఉండే కాలేజీలందరూ కూడా యూత్కి టెన్నిస్లని బ్యాట్ కిట్లన్నీ కూడా ఇచ్చి యువతలో ఒక అభిమానాన్ని పెంచుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన గురించి నేను మీడియా పరంగా చూశానండి. 80,000 రూపాయలు పెట్టుబడితో అంచెలంచెలుగా ఒక నిజాయితీగా వ్యాపారాలు చేస్తూ కోట్లాది రూపాయలు ఈరోజు సంపాదించినారండి. సంపాదించినా కూడా మనం 10 రోజుల కిందట మనం చూసామండి, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినట్టు ప్రస్తుతం పులివెందుల శాసనసభ్యులు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి జయంతులకంతా కూడా ప్రతి సంవత్సరం జిల్లా వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు చేయటము, వాళ్ళ సాక్షి పేపర్ ఫ్రంట్ పేజీలో కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని వెచ్చించి యాడ్లు ఇచ్చినటువంటి వ్యవహారం జగన్మోహన్ రెడ్డి గారిది. మొన్న అదే 75వ జయంతి జరిగిన రోజు అదే సాక్షి పేపర్లో యాడ్ లేదండి. ఎందుకంటే కోట్లు అవుతాయి. కోట్లు అంటే సొంత డబ్బు ఖర్చు పెట్టాలండి. ప్రజల డబ్బుతో మాత్రం 5 సంవత్సరాలు కోట్ల రూపాయలు యాడ్లు ఖర్చు పెట్టాడు. కానీ మొన్న జయంతి రోజు జిల్లాలో ఎక్కడ కార్యక్రమం, ఎందుకంటే వీళ్ళు జోబీల నుంచి డబ్బులు తీరండి, కానీ ఎన్ని వ్యాపారాలు దేశం ప్రజల డబ్బులు కోట్లాది రూపాయలు దోచుకు తిని కూడా సొంత తండ్రి జయంతి రోజు కూడా సొంత జోబీలో డబ్బులు ఖర్చు పెట్టి యార్డీ లేనటువంటి దగులుబాజీ గవర్నమెంట్ పనిచేసినట్టు గతంలో. ఈ రోజు అది కాదండి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సొంత సంపాదించిన డబ్బులో, ఎందుకంటే ఈ ఇందాకనే చెప్పాను నేను, జిల్లాలో చరిత్ర కలిగిన గొప్ప వ్యక్తులు ఉండాలని, తన వ్యాపారంలో వచ్చే ఆదాయాన్ని అంతా కూడా ప్రజల కోసమే ఖర్చు పెట్టాలని గత 3 సంవత్సరాల కిందట మీకు తెలుసండి, వెంకటేశ్వర స్వామి వైభవోత్సవం అని చెప్పి మన ఏసీ స్టేడియంలో కార్యక్రమాన్ని పెట్టి, అంటే ఇక్కడి నుంచి ప్రజలు, పేద ప్రజలు, తిరుమలకు పోలేని ప్రజల కోసం ఇక్కడే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారని చెప్పి కార్యక్రమాన్ని పెట్టి భారీ ఎత్తున వారం రోజులు ప్రోగ్రాం చేసి ఆ యొక్క దేవుడి ప్రసాదం వెంకటేశ్వర స్వామి లడ్డూలు కూడా ఇక్కడికి తెప్పించి ఆ ప్రసాదాన్ని పంచినటువంటి గొప్ప వ్యక్తి అండి. మొదటి నుంచి కూడా ఆధ్యాత్మికంగా కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆయన ఒక ఆలోచన విధానం. అదే కాకుండా కార్తీక మాసాల్లో 3 సంవత్సరాలుగా 1,00,000 దీపాల కార్యక్రమాన్ని కూడా కంటిన్యూగా చేసుకుంటూ విఆర్ కాలేజీలో పెట్టింది. అంటే వాళ్ళకు ఒక చరిత్ర, ప్రజల కోసమే మనం సంపాదించి ఏం ఎత్తుకోపోయేది లేదు, మనం ప్రజల కోసమే పనిచేయాలి, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మనం తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి గొప్ప. అదే కాకుండా నెల్లూరు జిల్లాలో రాజకీయాల్లో లేనప్పుడు కూడా 102 వాటర్ ప్లాంట్లని గ్రామాల్లో పెట్టించి, అంటే పేదవాళ్ళు సరైన మంచినీళ్లు తాగటం లేదు అనే విధంతో పెట్టించి వాటికి మెయింటెనెన్స్ కూడా ఈయనే ఖర్చులు పెట్టి డెవలప్ చేసినటువంటి గొప్ప వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్.
న్యూస్ అప్డేట్ కోసం G5 news subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.